చూడండి ఫ్రెండ్స్, మన ఈ బ్రోకలీని ఆరోగ్యము, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పి మనకు తెలియడం మూలాన్ని మనం కొనుక్కుని ఎంత రేట్ అయినా సరే కొనుక్కుని తినే వండుకుని తినాలి అని అనిపిస్తుంది. అయితే నేను కూడా ఈవేళ తీసుకున్నాను ఫ్రెండ్స్. సరే, ఎందుకైనా మంచిదని నాకు ఎందుకో ఈ బ్రోకలీ కానీ కాలీఫ్లవర్ కానీ ఫస్ట్ నుంచి డౌటే, ఖచ్చితంగా పురుగులు ఉంటాయని. అయితే ఇప్పటికే ఆల్రెడీ రెండు ఇలా కాండాలు కోసి ఉంచాను. ఒకటి ఆల్రెడీ ఒక పురుగుని తీసి పడేసాను. ఇది ఉప్పులో నానబెట్టాను ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇది బయటికి రావడం జరుగుతుంది. క్రిస్టల్ సాల్ట్ అయితే కళ్ళుప్పు ఉంటుంది కదా మనకి, ఆ కళ్ళుప్పులో నానబెట్టాను దీన్ని. సో ఈ పురుగు చూడండి, మనం జనరల్గా నేను ఇప్పుడు ఒకటి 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 ఒలుస్తున్నాను ఫ్రెండ్స్. ఒలవడం అంటే ఇలా ఈ ఈ తలలో చూస్తుంటారు చూసారు, అట్లా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుస్తున్నాను. ఒలుస్తూ చూస్తూ ఉంటే ఈ పురుగులు బయటకు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో బ్రోకలీ ఎంత high protein rich food, at the same time మనం చాలా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇదిగోండి, నేను ఇట్లా ఉప్పులో నానబెట్టాను దీన్ని. అట్ the same time ఏంటంటే శుభ్రం చేసుకున్నటువంటివి ఇందులో పెట్టేస్తున్నాను. సో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా సరే. చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎలాగ ఇది పాకుతుందని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, నేను ఖచ్చితంగా పెడతా ఉంటాను.